ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వాడి చాలా రకాల పదార్థాలని తయారు చేసి మార్కెట్లో అమ్ముతుంటే మనందరం టేస్ట్గా ఉన్నాయని కొన్ని తింటూ ఉంటాం. అలాంటి వాటిలో Aspartame అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఆర్టిఫిషియల్ స్వీట్నర్గా కలుపుతారు. ఇది పంచదార కంటే 200 రెట్లు తీపి ఎక్కువ ఉంటుంది. ఈ Aspartame అనే కెమికల్ కాంపౌండ్ మరి వేటేట్లో కలుపుతారు, ఇది మన లోపలికి ఎంత వెళుతుంది, ఎంత వెళితే ఏమి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఏ ఏ జబ్బులు వచ్చే అవకాశం ఉంది, మరి Aspartame వల్ల కలిగే అనర్థాల గురించి ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్ Aspartame అనేది ఐస్ క్రీమ్స్, ముఖ్యంగా వాటిలో తీపి కొర కలుపుతారు. ఏమంటే పంచదార కలపచ్చు కదా, ఇది ఎందుకంటే పంచదార అయితే ఎక్కువ కలపాలి, ఇదైతే కొద్దిగా కలిపితే మరి 200 రెట్లు ఎక్కువ తీపి కదా. అందుకని తక్కువ ఖర్చులో ఎక్కువ తీపి రావటానికి ఇది చక్కటి అవకాశం కలిగిస్తుంది అన్నమాట. సోడాల్లో బబుల్ గమ్స్, చీవింగ్ గమ్స్ ఉంటాయి కదా, అలాంటి గమ్స్లో, నాలుగవది డైరీ ప్రొడక్ట్స్లో తీపి కొరకు అన్ని డైరీ ప్రొడక్ట్స్లో Aspartame కలుపుతారు. లస్సీలు తయారు చేసినప్పుడు లస్సీల్లో తీపి రావటం కోసం Aspartame కలుపుతారు. టూత్ పేస్టుల్లో కొద్ది మోతాదులో Aspartame ఉంటుంది. షుగర్ సిరప్స్లో తక్కువ వేస్తే ఎక్కువ తీపి వస్తాయి కదా సిరప్స్, అలాంటి వాటిలో, కఫ్ సిరప్స్లో, దగ్గు టానిక్ల్లో తీపి కొరకు ఇది వాడుతుంటారు. ట్యాబ్లెట్స్లో, అట్లాగే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కొన్ని చప్పరించే ఉంటాయి కదా, అలాంటి చప్పరించే ట్యాబ్లెట్స్లో కూడా తీపి కొరకు, టేస్ట్ కొరకు ఇది కలపడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనం తీసుకున్నప్పుడు తెలియకుండా ఇండైరెక్ట్గా మనం తీపి ఉంటే పంచదార అనుకుంటాం, అందులో ఆర్టిఫిషియల్ స్వీట్నర్ Aspartame ఉంటుంది. ఇది మన బాడీ ఎంతవరకు దీన్ని హ్యాండిల్ చేసి తట్టుకోగలుగుతుంది, ఎంత మోతాదు మించితే ఇది సమస్యను కలిగించటం స్టార్ట్ చేస్తుంది అనే విషయానికి వస్తే, పిల్లలకి 5 mg నుంచి 10 mg వరకు అయితే బాడీ దాని వరకు డ్యామేజ్ రాకుండా కొంత హ్యాండిల్ చేయగలుగుతుందట. పెద్దలకైతే 20 నుంచి 30 mg వరకు మాత్రమే వాళ్ళ హెల్త్ కండిషన్స్ బట్టి హ్యాండిల్ చేయగలుగుతుందట బాడీ. ఇంతకు మించి మోతాదులో Aspartame కనుక వెళితే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. బాడీకి అనేక రకాల సమస్యలు వచ్చేటట్టు, ఫిజికల్గా మెంటల్గా చాలా చేంజెస్ వచ్చేటట్టు ఈ Aspartame అనే కెమికల్ కాంపౌండ్ కారణమవుతూ ఉంది. ఇంకా కొన్ని పరిశోధనలు అయితే 4-5 mg వెళ్ళినా కానీ దాని నష్టం బాడీ మీద ఎంతో కొంత ఉంటున్నది అనేది కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. ఇక మొట్టమొదటి యాస్పర్టేమ్ వల్ల కలిగే నష్టం ఏంటంటే, ఇది మనం ఇట్లాంటి ఇప్పుడు చెప్పిన పదార్థాలు లాంటివి తిన్న తర్వాత లోపలికి వెళ్ళి లివర్ ఈ యాస్పర్టేమ్ అనే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. దాని నుంచి మిథనాల్గా, ఆ తర్వాత నుంచి ఫార్మాల్హైడ్గా కన్వర్ట్ అవుతుంది అనమాట. యాస్పర్టేమ్ అనేది లివర్ బ్రేక్ డౌన్ చేసినప్పుడు ఆ ఫార్మాల్హైడ్ మరి బాడీలో ఏమేం మార్పులు కలిగిస్తుంది అనే విషయానికి వస్తే, ఈ ఫార్మాల్హైడ్ ఎంతెంత యాస్పర్టేమ్ ఎక్కువ వెళ్ళిందో అంతంత ఎక్కువ తయారవుతుంది. ఇది అంతంత ఎక్కువ వెళ్ళిందంటే సెల్స్ లోపల ఉండే డిఎన్ఏ మనది ఏదైతే ఉంటుందో ఆ డిఎన్ఏ డ్యామేజ్కి ఫార్మాల్హైడ్ ఎక్కువ కారణమవుతుంది అనమాట. డిఎన్ఏ డ్యామేజ్ అయితే మంచి కణాలు కూడా క్యాన్సర్ కణాలుగా మారే అవకాశాలు ఉంటాయి. క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లో ఉన్న కణానికి ఫార్మాల్హైడ్ కనుక ఎక్కువ తగిలిందనుకోండి, అది థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్కి వెళ్ళేటట్టు స్పీడ్గా చేంజెస్ వచ్చేటట్టు ఫార్మాల్హైడ్ చేస్తుందట. అందుకని క్రానిక్ డిసీజెస్ అయిన ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ క్యాన్సర్స్ రావటానికి ఆర్టిఫిషియల్ స్వీట్నర్ యాస్పర్టేమ్ ఒక రీజన్, డిఎన్ఏ డ్యామేజ్ చేయటం. ఇక రెండవ నష్టం ఏంటంటే, మన ప్రేగుల్లో 90% సెరటోనిన్ అనేది ఉత్పత్తి అవుతుంది, మిగతాది బ్రెయిన్లో 10%. ఈ సెరటోనిన్ అనేది హ్యాపీ హార్మోన్, హెల్ప్ఫుల్ హార్మోన్. ఇది చక్కగా మనం హెల్దీగా ఉండటానికి, మైండ్ బాగుండటానికి, మనం ఇరిటేషన్స్ లేకుండా, స్ట్రెస్ యాంగ్జైటీ లేకుండా చక్కగా ఉండటానికి ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ యాస్పర్టేమ్ అనే కెమికల్ వాడటం వల్ల ఆ ప్రేగుల్లోనూ బ్రెయిన్లోనూ ఈ సెరటోనిన్ ప్రొడక్షన్ బాగా తగ్గిపోతున్నదట. మరి సెరటోనిన్ ప్రొడక్షన్ డౌన్ అయిందంటే మరి ముఖ్యంగా పెద్దలకి ఎలాంటి నష్టం ఉంటుందనే విషయానికి వస్తే, బ్రెయిన్ నర్వ్ కోఆర్డినేషన్ దెబ్బతింటుందట. అందుకని నర్వ్స్ డ్యామేజ్ అవటం అనేది ఈ సెరటోనిన్ లేనప్పుడు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. Nerve cell to nerve cell connection కూడా డ్యామేజ్ అవుతుందన్నమాట దీనివల్ల. అదే పిల్లల్లో ఈ సెరటోనిన్ ప్రొడక్షన్ తగ్గిపోయిందనుకోండి ఈ యాస్పర్టేమ్ వాడటం వల్ల, చిన్నపిల్లలకి చిన్న ఏజ్లో నర్వ్స్ డెవలప్మెంట్ ఉంటుంది కదా, ఆ నర్వ్ డెవలప్మెంట్ అయ్యే ఏజ్లో కనుక ఈ యాస్పర్టేమ్, ఇప్పుడు వాళ్ళకి కొన్ని ఐస్ క్రీమ్స్ పెట్టేస్తుంటాం, గమ్స్ లాంటి నోట్లో వేసుకునేవి ఇట్లాంటివన్నీ ఇచ్చినప్పుడు కఫ్ సిరప్లు ఎక్కువ వాడేస్తుంటారు కొంతమంది. యాస్పర్టేమ్ ఎక్కువ వెళ్ళినప్పుడు దీనివల్ల పిల్లలకి ఆ నర్వస్ డెవలప్మెంట్ స్టేజ్లో దీనివల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్ కారణంగా లెర్నింగ్ ఎబిలిటీ, మెమరీ డెవలప్మెంట్ కానీ, బ్రెయిన్ సెల్ డెవలప్మెంట్లో కానీ వీటన్నిటి మీద ఎఫెక్ట్ చూపుతుంది అనమాట. వాళ్ళ కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటారు, తెలివితేటలు, మేధాశక్తి విషయంలో డెవలప్మెంట్ ఏజ్లోనే ఇది ఎక్కువ వెళితే మాత్రం అలాంటి నష్టం పిల్లలకి ఎక్కువ చూపిస్తుంది అనేది ఉంది. ఈ యాస్పర్టేమ్ అనే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ 1 మిల్లీగ్రామ్ వెళ్ళినా దీని ఎఫెక్ట్ మనకి bad hormone cortisol, stress hormone అంటారు కదా, దీని ప్రొడక్షన్ యాస్పర్టేమ్ అనే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ మన లోపలికి వెళ్ళిన తర్వాత 45-50 మినిట్స్లోనే కార్టిజాల్ ప్రొడక్షన్ రేజ్ అయిపోతున్నదట.
దీనివల్ల బ్లడ్ ప్రెషర్ రైజ్ అవ్వటం, దీనివల్ల డిప్రెషన్, యాంగ్జైటీ పెరగటం, కార్టిజాల్ పెరిగితే దాని లక్షణాలు కదా. ఇవి రావటానికి 40-50 నిమిషాల్లోనే చేంజెస్ స్టార్ట్ అవుతున్నాయట. 1 mgకే అంటే చూడండి, మనం తినే వాటిలో అసలు 25-30 అయితే తట్టుకుంటుంది, 50, 70, 100 mg కంటే ఎక్కువ ఇంకే కొన్ని వందల కొద్దీ యాస్పర్టేమ్ స్వీట్నింగ్ ఏజెంట్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక నాలుగవ నష్టం, ఒక 1 వీక్ ఇప్పుడు ఐస్ క్రీములు కానీ ఇట్లా నేను చెప్పిన సిరప్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకుని ఈ Aspartame 1 వీక్ కంటిన్యూస్గా వెళ్ళినప్పుడు ప్రేగుల్లో ఉండే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియాల కౌంట్ బాగా పెరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట. దీనివల్ల ప్రేగుల్లో ఇండైజెషన్ సంబంధమైన సమస్యలు, పోషకాలు ఒంటికి పట్టకపోవటం కానీ, అట్లాగే గ్లూకోజ్ అబ్జార్ప్షన్ ఎక్కువ మొత్తంలో గ్లూకోజ్ అబ్జార్ప్షన్ అవ్వటం, ఇలాంటివన్నీ ఈ Aspartame వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ పొట్టా ప్రేగుల్లో. ఇప్పుడు ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగి గుడ్ బ్యాక్టీరియా తగ్గిందనుకోండి, సెరటోనిన్ ప్రొడక్షన్ 90% జరిగేది, హెల్ప్ఫుల్ హార్మోన్ అది తగ్గిపోతుందన్నమాట బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరగటం వల్ల. ఇక చివరిగా ఐదో నష్టం తీసుకుంటే Aspartame అనే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ బ్రెయిన్ సెల్స్లో బీటా అమిలాయిడ్ అనే ఫ్లేక్స్ ఎక్కువ ఫామ్ అయ్యేటట్టు చేసి కాస్త 50 ఏళ్ళు వచ్చేసరికి మతిమరుపు రావటం, బ్రెయిన్ సెల్స్ వీక్ అవ్వటం, ఇట్లాంటివన్నీ జ్ఞాపక శక్తి విషయంలో దెబ్బ కొట్టడం అనేది ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్కున్న నష్టమట. మరి Aspartame ఆర్టిఫిషియల్ స్వీట్నర్ ఇన్ని రకాల నష్టాలు కలిగిస్తుంది అని 2021 సంవత్సరంలో medical university of Lodz Poland దేశం వారు 149 పరిశోధనా పత్రాల సారాంశాన్ని ఎలుకలపైన మనుషుల మీద చేసిన ఇన్ని పరిశోధనల సారాంశాన్ని వీళ్ళ క్రోడీకరించి మనకు అందించడం జరిగిందనమాట. అందుకని బయట ఇట్లాంటి పదార్థాలు మనం టేస్ట్గా ఉన్నాయని కొన్ని సంవత్సరాలు తినేసరికి తెలియకుండా ఇండైరెక్ట్గా ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాస్త ఆలోచించి మనం ఏదన్నా తయారు చేసుకునేటప్పుడు కూడా అట్లాంటి వాటిని వాడటం బదులుగా న్యాచురల్ స్వీటనింగ్ ఏజెంట్స్ ఉపయోగించుకుంటే ఖర్జూరము, తేనె, చెరుకు పానకము, ఆర్గానిక్ బెల్లం ఇట్లాంటి వాటిని వాడుకున్నప్పుడు నష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి అలాంటి ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్కి ఎంతో దూరంగా ఉండి అలాంటి ప్రొడక్ట్స్ దూరంగా ఉంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.